Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి బోట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి అని చెప్పేసి చూపిస్తాను. వెడల్పు వచ్చేసి బోట్ నెక్ క్యాన్వాస్ 12 ఇంచులు ఉండాలి. వెడల్పు ఫోల్డ్ చేసుకోవాలి ఇలాగా. వెడల్పు 12 ఇంచులు ఇలా ఫోల్డ్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. బోట్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. 12 ఇంచులు అనేది వెడల్పు అనేది పెట్టుకోవాలి. 12 ఇంచులు పెట్టుకున్న తర్వాత ఫోల్డ్ చేసుకొని 4.5 మార్కింగ్ చేసుకోవాలి. నేను 4.5 మార్కింగ్ చేస్తున్నాను. 4.5 కింద 4.5 అంటే కొద్దిగా పొడువుగా రెండు బ్యాక్ ఫ్రంట్ నెక్కులు రావాలి కాబట్టి పొడువు మార్కింగ్ చేస్తున్నాను. ఇలాగా మార్కింగ్ అనేది వేసుకోవాలి స్ట్రైట్గా. 4 ఇంచు వేస్తున్నాను. 3.5 రావాలి. 3.5 కుట్లలోకి వెళ్ళి అంటే 3.5 కరెక్ట్ వచ్చేస్తుంది. 4 ఇంచు పెట్టేస్తే కరెక్ట్ మనం రెడీ 3.5 రావాలన్నమాట. చూపిస్తాను అది కూడా మీకు కొలిచి మార్కింగ్ చేస్తున్నాను. బోట్ నెక్ చూడండి, మీకు ఏదైనా ప్యాటర్న్ ఉంటే ప్యాటర్న్ అయినా వేసుకోండి. చూడండి 4 3.5 అంటే హాఫ్ ఇంచు కుట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఇలాగా డ్రాయింగ్ వేసుకోవాలి. మీకు ఏదైనా ప్యాటర్న్ ఉంటే ప్యాటర్న్ వేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది. షేప్ అనేది ఇలాగా షేప్ అనేది నీట్గా రావాలి. ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి నెక్, బోట్ నెక్ ఇది మనం సైడ్ అనేది కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా సైడ్ ఉంది కదా, ఇది అనేది మనము కట్ చేసుకోవాలి. కొలిచి చూపిస్తాను చూడండి మీకు మళ్ళీ. 4 4 పైన 4 కింద 4. చూడండి పైన 4 ఉంది, కింద 4 ఉంది. 4 ఇంచు చూపిస్తే కరెక్ట్ ఉంది చూడండి. పైన మార్కింగ్ చేశాను, కరెక్ట్ ఉంది. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. 4 ఇంచి 3.5 3.5కు మార్కింగ్ చేశాను. ఇది 3.5 కరెక్ట్ ఉంది. కుట్లలోకి వెళ్ళిపోతాను, ఆడికి వస్తుంది అనమాట. కుట్టిన తర్వాత ఇక్కడ 4 అక్కడికి మనం కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉండేది కొద్దిగా.
మనం 4 మార్కింగ్ చేసాం కదా, చూడండి మళ్ళీ వచ్చి చూపిస్తాను. చూడండి 4 పెన్సిల్ పెట్టి చూపిస్తున్నాను, 4 ఉంది కదా. మనం ఎప్పుడు ఏ కష్టం అనేది అట్లా ఉండిచ్చేసి మళ్ళీ తర్వాత చూసుకుందాము. అది బ్యాక్ నీకు చూపిస్తాను మీకు. బ్యాక్ వచ్చేసి సేమ్ అది కూడా 3, 3.5 4 పెట్టుకోవాలి. మనము పొడవు వచ్చేసి లెంత్ వచ్చేసి 9 ఉంది, మార్కింగ్ వేసాను. డైమండ్ అనమాట బ్యాక్, ఇది బోట్ నెక్ డైమండ్ షేప్ రావాలి. మామూలుగా అయితే డ్రాప్ నెక్, కుండా నెక్ షేప్ వస్తుంది అనమాట బ్యాక్. ఇది దీనికి వచ్చేసి డైమండ్ షేప్ వస్తుంది. మీకు అది కూడా చూపిస్తాను డైమండ్ ఎలా కట్ చేసుకోవాలనేది. చూడండి, ఇది కూడా బోట్ నెక్ షేప్ ఇలా రౌండ్ షేప్ వేసుకోవాలి. ఇలా డైమండ్ మార్కింగ్ వేసుకుంటున్నాను. చూడండి, డైమండ్ షేప్ మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలాగా వేసుకోవాలి. లేదు మనం 2 ఇంచి వెడల్పు వేసుకున్నాము, 2 ఇంచి మార్కింగ్ వేసుకొని మనం డైమండ్ షేప్ అనేది కరెక్ట్గా వేసుకోవచ్చు. అంటే 2 ఇంచి వెడల్పు డైమండ్ షేప్ వస్తుంది అనమాట. 2 ఇంచి వెడల్పు మార్కింగ్ వేసాను.
డైమండ్ షేప్ అనేది ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 2 నుంచి మార్కింగ్ చేశాను కదా, ఇలాగా నేను ఫస్ట్ అందాజుగా మార్కింగ్ చేశాను. ఫస్ట్ ఇప్పుడు 2 నుంచి మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ పైన షేప్ అనేది బోట్ షేప్ అనేది కొద్దిగా నీట్గా రౌండ్గా కట్ చేసుకోవాలా. మీకు ప్యాటర్న్ పెట్టుకొని కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్యాటర్న్ పెట్టుకున్నారంటే ప్యాటర్న్గా కరెక్ట్గా ఒక బోట్ నెక్ కానీ మీకు డ్రాప్ నెక్ కానీ అలాగా ఏదైనా కానీ కట్ చేసుకొని పెట్టుకుంటే ప్యాటర్న్ సైజు ఒక మీకు సైజు అందాజుగా కట్ చేసుకోండి. మీడియం సైజు అది దాని ప్రకారం కట్ చేసుకున్నారంటే కరెక్ట్ వచ్చేస్తుంది. మళ్ళీ క్యాన్వాస్ మీద మీరు వేస్ట్ కాకుండా క్యాన్వాస్ మీద వేస్ట్ కాకుండా ఉంటుంది. మళ్ళీ క్యాన్వాస్ మీద మనం మార్కింగ్ చేసి మళ్ళీ తప్పు కట్ చేసినట్టే ఊరికే వేస్ట్, క్యాన్వాస్ వేస్ట్ అయిపోతుంది. అందుకని మీకు డ్రాయింగ్ వేసుకొని కొద్దిగా కట్ చేసుకోండి. చూడండి, డైమండ్ షేప్ పైన బోట్ నెక్ షేప్ ఎలా వచ్చింది. మళ్ళీ ఫ్రంట్ కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి డ్రెస్ నెక్ అనమాట. బ్యాక్ డ్రెస్ నెక్ 6.5 రావాలి కొలత. 6.5 కొలత పెట్టుకొని మనం కట్ చేసుకుందాము. The friends, 6.5 marking చేస్తున్నాను. ఇది పంజాబ్ డ్రెస్ నెక్ అనమాట, బోట్ నెక్. బ్లౌజ్ నెక్ అయితే పొడవు వస్తుంది. ఇంకా the front neck కూడా చూపిస్తాను. బోట్ నెక్ ఫ్రంట్ బ్యాక్ అనమాట. ఇలా వస్తుంది, కరెక్ట్గా సమానంగా వస్తుంది అనమాట. మీకు కొలిచి కూడా చూపిస్తాను, ఏ దానికి ఎంత పెట్టాలో, చిన్న సైజుకు మా స్మాల్ సైజుకి ఎంత పెట్టాలనేది మీకు మార్కింగ్ వేసి చూపిస్తాను. ఇప్పుడు ఒక క్యాన్వాస్ తీసుకున్నాను, మార్కింగ్ వేసి చూపిస్తాను మీకు.
4.5, 4, 4.5 వస్తుంది. అక్కడ చూపిస్తా, కొలిచి చూపిస్తా మీకు. అన్ని డ్రాయింగ్ కూడా వేసి చూపిస్తా మీకు మొత్తం ఎంత రావాల్సింది అని చెప్పేసి. మీకు కరెక్ట్గా గీతలు కొట్టేస్తున్నాను. 3.5, ఇక్కడ 3.5 వస్తుంది. అంటే మా స్మాల్ సైజ్ పిల్లలకు అనమాట వెడల్పు. ఇక్కడ 4, ఇక్కడ 4.5, అక్కడ 5. క్లారిటీగా చెప్తున్నా ఫ్రెండ్స్, 5. ఒకటికి రెండు సార్లు చూసుకోండి ఫ్రెండ్స్. ఇది కొలతల సైజ్ అనమాట. మనకు పెద్దోళ్ళు అయితే ఇంకా అవి పెద్ద సైజు లావు ఉంటారు కదా, వాళ్ళకి 5 ఇంచు పెట్టినా సరిపోతుంది. మామూలుగా మీడియం సైజు వాళ్ళకైతే 4.5 పెట్టినా సరిపోతుంది. ఇంకా అంతకంటే మీడియం సైజు వాళ్ళకి 4 సరిపోతుంది. అంతకంటే ఇంకా చిన్న పిల్లలకి 3.5 పెడితే సరిపోతుంది అనమాట. ఒక్కొక్క రకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా సైజ్ అనమాట. బోట్ నెక్ సైజు 4, 4.5, 5. మళ్ళీ చెప్తున్నా, ఒక్కొక్కటి 2 సార్లు చెప్తున్నాను. 3.5, 4, 4, 5.5, 3.5, 4.5, 5, 4.5 ఎవరికైనా పెడతారనమాట. మీడియం అని మా రైట్ మార్క్ వేసాను చూడండి, 4.5 అందరికీ పెట్టేస్తామన్నమాట. ఒక మీడియం సైజ్ వాళ్ళకి, ఎక్కువ మీడియం సైజ్ వాళ్ళకైతే 4.5 అందరికీ పెట్టేస్తాము. 5 అంటే ఇంకా లావు వాళ్ళకి. ఇప్పుడు బోట్ నెక్ మీకు కుట్టి చూపిస్తాను. పైపింగ్ అంటే దెబ్బ పైపింగ్ ఎలా వేయాలో ఈ నెక్లో మనం మీకు చూపిస్తాను. మామూలు దెబ్బ పైపింగ్, దారం పైపింగ్ లేకుండా దెబ్బ పైపింగ్ వస్తుందన్నమాట బోట్ నెక్. కస్టమర్ వచ్చేసి దారం పైపింగ్ వద్దు, దెబ్బ పైపింగ్ ఏమన్నారు, అందుకని దెబ్బ పైపింగ్ వేస్తాము. ఇలా రౌండ్ ముందే నేను కుట్టి పెట్టుకున్నాను నెక్. ఇది వెడల్పు అనేది 4.5, 4.5, 9.5 వస్తుంది అనమాట. 9.5 మనం వెడల్పు పెట్టుకొని కుట్టుకోవాలి. మీకు 3 ఇంచులని 3.5 అని చెప్పాను. 3.5 3.5 7 ఇంచులు అవుతుంది అనమాట. అర్ధించి అర్ధించి పెట్టుకుంటే మీకు 7 ఇంచులు మీడియం సైజుకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా మీకు ఇంకా తక్కువ కావాలంటే 6 ఇంచులైనా పెట్టుకోవచ్చు. 3 3 6 ఇంచులు. ఇంకా పిల్లలు ఉంటే, చిన్న పిల్లలు ఉంటే 6 ఇంచులైనా నెక్కు బోట్ నెక్ పెట్టుకోవచ్చు అనమాట. మీకు అందాజుగా తెలుస్తుంది వాళ్ళకి ఎంత పడుతుంది ఏం కదా అని చెప్పేసి అందాజుగా మీరు కొలత తీసుకొని, కొలతలు తీసుకున్నప్పుడు మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది మీకు ఇది వీళ్ళకి ఎంత పడితే బాగుంటుంది అని చెప్పేసి కొద్దిగా ఐడియా అనేది మీకు ఆలోచించినామంటే ఐడియా థాట్ వచ్చేస్తుంది అనమాట. పైన కుట్టేసుకుంటున్నాము.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇలాగా బోట్ నెక్ పొడవు వచ్చేసి 4 పెట్టాను. కుట్లలో ఓన్ వచ్చేసి 3.5 వచ్చేస్తుంది. ఇలాగా మనం నెక్ అనేది కుట్టిన తర్వాత దబ్బ పైపింగ్ అనమాట. మీకు ఆ దబ్బ పైపింగ్ కూడా క్రాస్ ఎలా కుట్టుకోవాలి అనేది మీకు చూపిస్తాను. ఇలాగా క్రాస్లో కుట్టుకోవాలన్నమాట. ఫుల్ క్రాస్ రావాలి డోరికి కానీ. మనం డోరీ తిప్పేది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. డోరీ ఎలా తిప్పుకోవాలి, మనం సూదితో తిప్పుతాము, దబ్బలంతో, మన దబ్బలంతో రాదు. అంటే మనం సైకిల్ పుల్ల వస్తుంది అనమాట, సైకిల్ పుల్ల. ఆ సైకిల్ పుల్లతో తిప్పుతాము, సూదితో తిప్పుతాము. అలాగే మీకు తిప్పేది కూడా చూపిస్తాను, నాడ తిప్పేది ఎలా తిప్పాలనేది. ఇలాగా సేమ్ పైపింగ్ అనేది ఇలా తిప్పుకోవాలి, కుట్టుకోవాలి. ఇలా మొత్తం మళ్ళీ తిప్పేది మళ్ళీ మలిచి కుట్టుకోవాలి. తిప్పి సన్నగా మనం క్రాస్ కుట్టింటా కాబట్టి కొద్దిగా మనం టైట్గా, అంటే లోపలికి టైట్గా కొద్దిగా టైట్ పట్టుకొని తిప్పినామంటే లూజ్ రాకుండా సన్నగా వచ్చేస్తుంది అన్నమాట. మీడియం, మరీ అంత సన్నగా ఉండదు, మరీ అంత లావు ఉండదు, మీడియం సైజ్ వచ్చేస్తుంది. దబ్బి పైపింగు ఫుల్ క్రాస్లో రావాలి. ఇది మీరు క్రాస్ అనేది కట్ చేసుకునేది కూడా మీకు చూపిస్తాను. బ్యాక్ డోరీ ఎలా కుట్టుకోవాలి, ఇంత సైజ్ కుట్టుకుంటే మనకు రౌండ్ వస్తుంది, సన్నగా వస్తుంది అనేది మీకు అది కూడా చూపిస్తాను. లాస్ట్లో మీకు చూపిస్తాను అది కూడా. చూడండి ఎలా వచ్చింది పైపింగ్. ఇలాగా దబ్బి పైపింగ్ అనేది కుట్టుకోవాలి. మనము లోపల క్లాత్ ఉంటుంది, ఎక్స్ట్రా క్లాత్, అది క్యాన్వాస్కు మనం కుట్టుకోవాలి. ఎమ్మింగ్ మనకు కావాలంటే ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, కుట్టేసుకోకుంటే ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, కుట్టైనా వేయచ్చు. ఏమంటే నేను కుట్టేసేస్తున్నాను, క్లాత్ ఎక్కువ పెట్టాను కాబట్టి కొద్దిగా లోపలికి కుట్టేస్తున్నాను. ఇప్పుడు క్యాన్వాస్ అనేది లైనింగ్ అటాచ్ చేస్తున్నాను. నెక్కు తిప్పాము కదా లోపలికి, ఆ నెక్కు లైనింగ్ అటాచ్ చేస్తుంది అనమాట. అయిపోయింది, రెడీ అయిపోయింది ఫ్రంట్ నెక్. ఇలాగా దబ్బి పైపింగ్ అనేది ఇలా వస్తుంది అనమాట. దబ్బ పైపింగ్ అంటారు అనమాట ఇది. మామూలు దార పంపికి అయితే ఇంకా సన్నగా వస్తుంది, దబ్బి పైపింగ్ అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ నెక్ ఎలా కుట్టుకోవాలి, దబ్బి నెక్ దబ్బి డోర్ ఎలా వేయాలి, ఈ వీడియోలో మనం మీకు చూపిస్తాను. ఇది ఎలా మీకు సెంటర్ రావాలి, ఇది సెంటర్ వస్తే కన్నా కరెక్ట్ సెంటర్ కూర్చుంది అనమాట. చూసుకుందాము సెంటర్ ఉందా లేదా, సెంటర్ లేదు, సైడ్ పోయింది కొద్దిగా. మళ్ళీ తీసి మళ్ళా సెంటర్ పీకేసి మళ్ళీ తగిలిస్తున్నాను. ఇలాగా కరెక్ట్ సెంటర్ అనేది కుట్టుకుంటే కరెక్ట్ సెంటర్ వస్తుంది అనమాట, సైడ్ పోకుండా.
ఇది కూడా బోట్ నెక్ ఇలా రౌండ్ ఇలా కుట్టుకోవాలి. బోట్ నెక్ డైమండ్ డిజైన్ అనమాట. అంటే బోట్ నెక్లో డైమండ్ అనమాట ఇది. ఇలాగా కరెక్ట్గా కుట్టుకోవాలి మనం. కరెక్ట్గా క్యాన్వాస్ మీద పడకుండా కుట్టుకోవాలన్నమాట. మన క్యాన్వాస్ వరకు మనం క్యాన్వాస్ అనేది లైనింగ్ అటాచ్ చేసాము. లైనింగ్ అటాచ్ చేసినాం కాబట్టి క్యాన్వాస్ మీద పడకుండా ఇలాగా క్యాన్వాస్ మీద పడకుండా వేసినామంటే నెక్ అనేది నీట్గా తిరుగుతుంది, ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మొత్తము కట్ చేసుకోవాలి. సేమ్ ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కట్ చేసుకోవాలి. చూడండి, ఇది కూడా డైమండ్ షేప్ దగ్గర, ఇది కూడా రౌండ్ డైమండ్ దగ్గర ఇలాగా కట్ చేసుకోవాలి హాఫ్ ఇంచ్ వదిలేసి. ఇక్కడ మూలలకు వచ్చేసి కచ్చిగా పెట్టుకోవాలి. మూల తిరగాల కాబట్టి నీట్గా మూల రావాలంటే కచ్చిగా వేయాలా. ఇక్కడ కుట్టు అనే మూలకు కొద్దిగా సైడ్కి పోయింది కుట్టు, అంటే బయటకు వచ్చింది, అందుకే మళ్ళీ వేస్తున్నాను. ఇక్కడ కొద్దిగా ఎక్స్ట్రా ఉంది, ఇది కూడా కట్ చేస్తాము. కొద్దిగా కరెక్ట్ పెట్టాను కాబట్టి క్యాన్వాస్ అనేది కరెక్ట్ కటింగ్ అయిపోయింది సెంటర్లో. మళ్ళీ కుట్టేస్తున్నాను క్యాన్వాస్ బయటికి రాకుండా. తిప్పితే మనము ఒక సూది ఉంటుంది తిప్పేది, ఆ సూది తీసుకొని మనం ఆ మూలలు అనేది కరెక్ట్గా రావాలా. మీకు అది సూది కూడా చూపిస్తాను. అది పెట్టుకొని మన కుట్లు ఏదైనా ఉపదైనా కానీ బాగా పనికొస్తుంది సూది, దెబ్బ సూది ఇది చూపిస్తాను మీకు సూది కూడా. అది ఇలాగా తిప్పుకోవాలి. ఏదో చూడండి, ఇలాంటివి తెచ్చుకోండి మీరు. తెచ్చుకుంటే కనుక కుట్లు ఉపదేనికి కానీ తిప్పనికి కానీ ఇలా మూల తిప్పనికి కానీ బాగా పనికి వస్తుంది అది. మళ్ళీ కుట్టేసుకోవాలి, పైన కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనం పైపింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఫస్ట్ డైమండ్ షేప్ పైపింగ్ వేసుకోవాలి, తర్వాత పైన వేసుకోవాలి. ఇలాగ మొత్తం రెడీ చేసుకోవాలి. మొత్తం అటుపక్క ఇటుపక్క మొత్తం ఒకటే కుట్టులోనే రావాలన్నమాట. అది సగం ఇది సగం కుట్టకుండా మొత్తం పైనుంచి లాస్ట్ వరకు ఒకటే దాంట్లో ఒకటే పక్క రావాలి. చూడండి ఎలా వచ్చింది ఫ్రెండ్స్ డైమండ్ షేపు. ఇలాగా కుట్టుకోవాలన్నమాట. సగం సగం కుట్టకుండా మనం ఒకటే దాంట్లో కుట్టుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను క్రాస్ ఎలా తీసుకోవాలనేది. మీకు ఫోల్డ్ చేసి చూపిస్తాను. ఫుల్ క్రాస్ వస్తుంది అలా వేసుకుంటే మీకు. చూడండి ఇలా వేసుకోవాలి క్రాసు.
మళ్ళీ చూపిస్తాను. క్రాస్ అనేది మీకు స్క్వేర్ పెట్టుకోవాలి. ఫస్ట్ స్క్వేర్ అటుపక్క ఇటుపక్క స్క్వేర్ ఉండాలి. ఇలా మూల వేసుకోవాలి. ఇలా మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా క్రాస్ వేసుకుంటే గిన కరెక్ట్గా ఫుల్ క్రాస్ వచ్చేస్తుంది అనమాట. మీకు ఏ డోర్ అయినా కూడా ఫుల్ క్రాస్ వచ్చేస్తుంది. ఏ బట్ట అయినా మీరు ఇలా కట్ చేసుకున్నారంటే క్రాస్ అనేది నీట్గా తిరుగుతుంది. మీకు ఎంత వంపు తిప్పాలన్నా రౌండ్ ఈ డోర్ వేసేటప్పుడైనా తిరుగుతుంది అన్నమాట. మీకు రౌండ్ ఎంత రౌండ్ అయినా తిరుగుతుంది. చూడండి ఎంత క్రాస్ వచ్చింది మీకు చూపించాను కదా, లైవ్ చూపించాను. ఎంత క్రాస్ వస్తుంది చూడు, ఎంత క్రాస్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు కుట్టుకున్నాము, క్రాస్ కట్ చేసుకున్నాము కదా. క్రాస్ మీద అనేది పీసులు అనేది కొద్దిగా మర్చి కుట్టుకోవాలి. ఒక పక్క మర్చి కుట్టుకున్నామంటే అన్ని పీసులు మనకు డైమండ్ షేపుకు, పైన బోట్ నెక్ షేపుకు, అన్ని దానిలకు, బ్యాక్ డోర్కి అన్ని దానిలకు తీసుకున్నాను. మీకు బ్యాక్ డోర్ వచ్చేసి లాస్ట్లో చూపిస్తాను ఎలా కుట్టాలి అనేది. ఇప్పుడు ఇది అయిపోయిందంటే మీకు బ్యాక్ డోర్ లాస్ట్లో చూపిస్తాను. ఫ్రంట్ రెడీ చేసి నెక్ రెడీ అయిపోయినాక, పైపింగ్ అంతా అయిపోయినాక మీకు బ్యాక్ నెక్ ఎట్లా వచ్చింది, డోరీలు ఎలా వేసామని చెప్పేసి మొత్తం రెడీ అయిపోతుంది. బ్యాక్ నెక్ ఫ్రంట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా మనం డబ్బి పైపింగ్ రెడీ చేసుకుంటున్నాము కుట్టడానికి. డోరీ మనకి ఇలాగా ఫస్ట్ డైమండ్ షేప్కు దబ్బి పైపింగ్ వేస్తున్నాము. ఇది తక్కువ వచ్చింది, వేరేది మళ్ళీ పెద్దగా ఉన్నది తీసుకున్నాను. చూడండి ఇలాగా క్రాస్ పీస్ అనేది ఇలా కుట్టాలి. కొద్దిగా కెమెరా అనేది క్రాస్ పోయింది కుట్టేటప్పుడు కదిలి, నేను చూసుకోలేదు, అలాగనే కుట్టుకున్నాను నేను. మళ్ళీ తర్వాత చూసుకొని తీసుకున్నాను అది. చూడండి ఇలాగా దబ్బు డోర్ అనేది కుట్టుకోవాలి. సేమ్ ఇలాగా దబ్బి డోర్ అనేది కుట్టుకోవాలి డైమండ్ షేప్కి. ఆ మూలకు ఆ మూలకు మనము మర్చుకోవాలన్నమాట. కింద మూల సైడ్ మూల ఉంది కదా, ఆ మూలకు అనేది షేప్ అనేది కొద్దిగా మనం మర్చుకున్నామంటే క్రాస్ ఉంది కాబట్టి మనకి ఎంతలైనా తిరుగుతుంది క్రాస్ ఉన్నా. మనకు బార్డర్కు స్క్వేర్ నెక్ బార్డర్ మర్చి కుడతాం కదా, అలా ఫోల్డ్ చేయాలి. ఇది మూలకి ఎలా తిప్పుతాము మర్చి, స్ట్రైట్గా వచ్చి మళ్ళీ టర్నింగ్ తిరుగుతాం కదా, బార్డర్ నెక్ ఎలా మరుస్తామో ఇక్కడ బార్డర్ నెక్ మాదిరే ఇది కూడా ఫోల్డ్ చేసి మర్చాలి. చూడండి, ఇప్పుడు మళ్ళీ చూసుకొని నేను మళ్ళీ మర్చి కుట్టే చూపిస్తాను. బార్డర్ టచ్ చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ బార్డర్ అనేది కొద్దిగా లోపలికి మర్చుకోవాలి. లోపలికి టైట్గా మర్చి పట్టుకోవాలన్నమాట. ఇలా మర్చి పట్టుకుంటే మనకు లూజ్ లేకుండా కొద్దిగా లోపలికి అనేది టైట్ పట్టుకుంటుంది. డోర్ అనేది లూజ్ లేకుండా, లూజ్ ఉంది అనుకో మనకు కొద్దిగా లూజ్ కనిపిస్తుంది. మామూలుగా దబ్బి పైపింగ్ మాదిరి ఉండదు అనమాట, లూజ్ ఉంటుంది అనమాట. మనకు కొద్దిగా టైట్ చేత్తో టైట్ చేసి లోపలికి పట్టుకున్నామంటే కొద్దిగా టైట్గా ఉంటుంది, కొద్దిగా నీట్ కూడా, అంటే టైట్గా అంటే క్లాత్ నెక్కుకు టైట్గా పట్టుకుంటుంది అనమాట. లేకపోతే లూజ్ వచ్చేస్తారు, లూజ్ వచ్చిందంటే లుక్ ఉండదు, ఫినిషింగ్ ఉండదు, బాగుండదు. ఇట్లా మనం కొద్దిగా లోపలికి మర్చి కొద్దిగా టైట్ పట్టుకున్నామంటే అలాగా నీట్గా వస్తుంది అనమాట. కరెక్ట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇట్లా లాగి పట్టుకోవాలా, కింద చేసుకొని ఇలాగా మూల కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మీకు. చూడండి, ఇలాగా వచ్చేస్తుంది అనమాట దబ్బి పైపింగ్. చూడండి ఎలా వచ్చింది దబ్బి పైపింగ్. ఇలాగా సేమ్ దబ్బి పైపింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు పైన పైపింగ్ వేసుకోవాలి మనము. ఇలా కుట్టుకున్నాము కదా రెండు పీసులు, ఒక పీసు దీనికి అటాచ్ చేసుకోవాలి.
పీస్ అనేది అటాచ్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా పీస్ ఫస్ట్ రెండు పీసులు కుట్టాను కదా, ఆ పీస్ అనేది ఇప్పుడు మనం బోట్ నెక్ పైపింగ్ అనేది కుట్టుకోవాలి. ఇలాగా కుట్టుకోవాలి పైపింగ్ అనేది. దబ్బి పైపింగ్ ఇది, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దబ్బి పైపింగ్ అంటారు. దబ్బి పైపింగ్ వేసుకోవచ్చు, దారం పైపింగ్ వేసుకోవచ్చు. ఎందుకంటే కస్టమరు దబ్బి పైపింగ్ అడిగారు, దారం పైపింగ్ వద్దని చెప్పేసి, అందుకు నేను దబ్బి పైపింగ్ వేస్తున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి లాస్ట్కు మర్చుకోవాలన్నమాట. మూలం కరెక్ట్గా కచ్చ కనపడకుండా మనం ఎక్స్ట్రా అనేది కట్ చేసుకొని మర్చుకోవాలా. నీట్గా వచ్చేస్తుంది అనమాట. మూలలు అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మలుస్తున్నాను నేను, మీకు చూపిస్తాను. మూల రబ్ చేసుకోవాలి, అలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, కచ్చ కనపడకుండా మనం అలా మర్చేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది.
మళ్ళీ దారం తెగింది, మళ్ళీ వేస్తున్నాను కుట్టు. చూడండి, ఇలాగా కుట్టుకోవాలి, నీట్గా వచ్చేస్తుంది. మళ్ళీ సేమ్ ఇటు పక్క కూడా అలాగనే వేసుకోవాలన్నమాట. సేమ్ పీస్ అంటే దాంట్లో సగం కట్ చేశాను నేను, ఆ పీసే ఇంకో పీసు సగం కట్ చేసి అటు సగం ఇటు సగం వేసేస్తున్నాను. సేమ్ అక్కడ ఎలా కుట్టామో ఇలా కూడా సేమ్ అలాగనే చేసుకోవాలన్నమాట పైపింగ్. చూడండి, ఇక్కడ కూడా మరుస్తున్నాను, ఇలాగా లోపలికి మర్చుకోవాలన్నమాట, బయటికి కనపరాకుండా కచ్చ అనేది బయటికి కనపరాకుండా ఇలాగా కుట్టుకోవాలి. చూడండి, మర్చుతున్నాను, ఇలాగా మరిచి బయటికి రాకుండా అలాగా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకొని లోపలికి టైట్గా పట్టుకోవాలన్నమాట. అట్లా అలాగ లోపలికి అట్లా లాగి పట్టుకున్నామంటే మనకు లూజ్ రాకుండా, బయటికి క్లాత్ అనేది లూజ్ రాకుండా టైట్గా వచ్చేస్తుంది అనమాట.
ఇలాగా సేమ్ ఇలాగా నీట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, బోట్ నెక్ పైన కూడా అయిపోయింది. ఫోల్డ్ అనేది కచ్చా కనపడకుండా ఇలాగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది. ఇలాగా బోట్ నెక్ అనేది కుట్టుకోవాలి. బోట్ నెక్, ఇది బోట్ నెక్ అంటారు. బోట్ నెక్ డైమండ్ షేప్ రెండు ఇలాగా. ఇప్పుడు థ్రెడ్ బ్యాక్ థ్రెడ్ చూపిస్తాను మీకు ఎలా తిప్పుకోవాలని చెప్పి. ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా మన క్రాస్లో, ఆ క్రాస్ పీస్ అనేది చూడండి రెండు క్రాస్ ఫుల్ క్రాస్ ఉందన్నమాట. మీకు కట్ చేసుకునేది ఎలా కట్ చేసుకోవాలనేది క్రాస్లో చూపించాను. ఇప్పుడు మనము సన్నగా కుట్టుకోవాలన్నమాట. మనం సన్నగా రౌండ్ రావాలి కాబట్టి డోరీ సన్నగా, ఆ లొట్ట అనేది ఉండకూడదు. డోరీ బ్యాక్ డోరీ అంటే సన్నగా రావాలి. సన్నగా వస్తే నైస్గా ఉంటుంది అనమాట. డోరీ అనేది సన్నగా రావాలి. ఫస్ట్ కొద్దిగా స్టార్టింగ్లో మీకు కొద్దిగా వెడల్పు కుట్టుకోవాలి. అదే స్టార్టింగ్లో కొద్దిగా వెడల్పు కుట్టేస్తున్నాను. రాను రాను కొద్దిగా కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసరికి సన్నగా రావాలి. కింది మీదకి క్లాత్ అనేది ఒకటే లెవెల్ ఉండాలి. ఇది లెవెల్ ఉంటే మీకు గుండు సన్నగా వచ్చి లోపల క్లాత్ అనేది ఉంటుందన్నమాట. మీరు సన్నగా కుట్టి క్లాత్ ఎక్కువ పెట్టంటే మళ్ళీ తిరగదు. దానికి తగినంత మనం క్లాత్ పెట్టుకోవాలన్నమాట. అందాజుగా మనకు తెలుస్తుంది అప్పుడే తిరుగుతుంది తిరగదు, ఎంత క్లాత్ పెడితే అనేది అప్పుడే తెలిసిపోతుంది. చూడండి, నేనైతే కడ్డీతో తిప్పుతున్నాను. మనం కడ్డీతో తిప్పుకోవచ్చు, సూది అనేది సూదితో దారం ఎక్కించుకొని సూది దారం అనేది తిప్పొచ్చు. రెండు విధాల ఏది కన్వీనియంట్ ఉంటే అది కన్వీనియంట్గా తిప్పుకోవచ్చు. నేనైతే కడ్డీ కన్వీనియంట్ కాబట్టి కడ్డీ తిప్పుతున్నాను. నాకు ఎక్కువ కడ్డీతోనే డోరీ, సన్న డోరీ అయినా కడ్డీతో తిప్పుతాను. అంటే కడ్డీ కూడా మనకు సన్నగా ఉండాలి.
సైకిల్ పుల్ల కడ్డీ ఉంటుంది కదా, అది సన్న పుల్ల ఉంటే మీకు తిరుగుతుంది, మళ్ళీ లావు పుల్ల ఉంటే తిరగదు. దాంట్లో రెండు రకాలు ఉన్నాయి, పుల్ల లావు పుల్ల సన్న పుల్ల ఉంటుంది. ఇది చూడండి సన్నగా వచ్చింది కదా డోరీ ఇలాగా. అది ఫస్ట్లో నేను చెప్పాను కదా వెడల్పు ఉంది చూడండి, ఫస్ట్లో వెడల్పు కుట్టినా అది వెడల్పు ఉండేది మనం కట్ చేసుకోవాలి. మనకు సన్నగా ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఆ వేస్ట్ది మనకి తిరగాలి కాబట్టి ఫస్ట్లో వెడల్పే కుట్టుకోవాలి. మరి మనం ఒకటే లెవెల్ సన్నగా కుట్టినామంటే తిరగదనమాట డోరీ. ఫస్ట్లో కొద్దిగా వెడల్పు కుట్టుకుంటేనే మనకు డోరీ అనేది తిరుగుతుంది అనమాట. చూడండి వెడల్పు అనేది అటుపక్క ఇటుపక్క మీకు పెద్దగా కనిపిస్తుంది కదా చూడండి. మనం లాక్కోవాలన్నమాట. ఈ రెండు కలుపుకొని ఇలా లాక్కుంటే సాగితే సాగిపోతుంది, కొద్దిగా ఏదన్నా పట్టుకున్నా కూడా ఫ్రీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా సన్నగా వచ్చినాయి, ఇది ఎగస్ట్రా ఉండేది కట్ చేసుకోవాలి వెడల్పు వచ్చినది. ఇప్పుడు మనము ఈ మూలకు ఆ మూలకు ఈ మూలకు అటాచ్ చేసుకోవాలి. చూడండి రబ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు కచ్చా వస్తుంది అనమాట, కింద కచ్చా వస్తుంది. పైపింగ్ దబ్బా పైపింగ్ చేసాం కాబట్టి ఇది కచ్చా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కచ్చా వచ్చేస్తుంది మీకు. అటుపక్క ఇటుపక్క రబ్ చేసుకోవాలి. కొద్ది గ్యాప్ ఇచ్చి మళ్ళీ నాడ అనేది బయటికి రాకుండా ఒక హాఫ్ ఇంచి లోపలికి రబ్ చేసేయాలి. ఇలాగా చూడండి అలాగా రబ్ చేసుకోవాలి గట్టిగా, ఇంకా మీకు ఓడని కూడా ఊడదనమాట. అలా ఇటుపక్క కూడా సేమ్ అదే ప్రాసెస్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching friends. చూడండి ఇది కూడా అలాగా రబ్ చేసుకోవాలి. మీకు ఏదైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉన్నా మాకు ఇది రాదు ఇది కుట్టి చూపించండి అన్నా కూడా మీకు కటింగ్ చేసి క్లారిటీగా కటింగ్ చేసి చూపిస్తాను, కుట్టైనా చూపిస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ నేను క్లారిటీగా మీకు డౌట్ క్లారిటీగా చేసి మీకు చూపిస్తాను, వీడియో చేసి చూపిస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరైనా షేర్ చేయండి. చూడండి ఇలాగా వచ్చేస్తుంది అనమాట బ్యాక్ డోరీ. చూడండి మాకు ఏమంటే మనకు లోపల కచ్చ కుట్టుకున్నాం అనమాట. ఇప్పుడు అది దబ్బి డోర్ వేసాము కాబట్టి కచ్చ కుట్టుకున్నాము. అది ఇప్పుడు మళ్ళీ అట్ట ఇట డోరే ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మనం కుట్టేసాం అనమాట, పక్కకు పోకుండా, అది అంటే బయటికి రాకుండా డోరీ కొద్దిగా హాఫ్ ఇంచు లోపలికి వదిలేసాం కదా. ఇలా మనం మూడు అనేది ఇలా వేసుకోవాలి. ఫస్ట్ ఒక మూడు వేసాను దుస్సు మూడి, ఒకటి మళ్ళీ ఇప్పుడు ఒక మూడు వేసి ఇప్పుడు రెండు ఇంకొకటి ఇలాగా కూడా వేసుకోవాలన్నమాట. అలా ఇలా వేసుకోవాలి. ఒకటి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఒకటి కిందికి ఒకటి పైకి ఉండాలి కాబట్టి.
చూడండి, ఇలాగా డోర్ అనేది కుట్టుకోవాలన్నమాట. మీకు ఎంత సన్నగా కుట్టుకుంటే అంత సన్నగా వస్తుంది. మళ్ళీ సన్నగా అంటే పూరా సన్నగా కుట్టకూడదు, ఒక లెవెల్గా ఒక మీడియం సైజులో కుట్టుకుంటే మటుకు మీ క్లాత్ ఎక్కువ పెట్టకుండా తక్కువలో సన్నగా తిరుగుతున్నాడు. అది ఫుల్ క్రాస్ తీసుకోవాలా మీరు. ఫుల్ క్రాస్ తీసుకుంటేనే మీకు సన్నగా అనేది డోర్ వచ్చేస్తుంది. మీకు మామూలు క్రాస్ తీసుకుంటే సన్నగా అనేది రాదు, డోరీ కూడా తిరగదు, మీకు ఇంత నీట్గా అనేది రాదు. ఫుల్ క్రాస్ తీసుకుంటే మేము చెప్పినాను కదా పీసు ఎలా డోరీ తీసుకోవాలని చెప్పేసి, అలా తీసుకున్నారంటే సన్నగా మీకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు క్యాన్వాస్కు అది ఎక్స్ట్రా పైపింగ్ వేస్తాం కదా, అది కుట్టేస్తున్నాను, క్యాన్వాస్కి అటాచ్ చేస్తున్నాను. మామూలుగా అయితే మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, అది క్లాత్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి మేము హెమ్మింగ్ లేకుండా కుట్టేస్తున్నాను. ఇక్కడ పైన అంటే మనం ఎక్స్ట్రా క్లాత్ హెమ్మింగ్ చేసుకోవచ్చు, లోపలికి వెళ్ళిపోతుంది అది. ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేస్తున్నాను, నెక్ లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఇలా కొందరు ఏం చేస్తారంటే హెమ్మింగ్ కూడా చేస్తారు నెక్ కుట్టేయకుండా. కుట్టేసుకుంటే మేలు అనమాట, మీకు నీట్గా ఉంటుంది. హెమ్మింగ్ చేసుకుంటే కొద్దిగా హెమ్మింగ్ ఊడిపోతుంటుంది కాబట్టి మీకు హెమ్మింగ్ లేకుండా ఒక్కొక్కరు ఒకలాగా చేస్తారు, కుట్టేసుకోవాలి.